సోషల్ మీడియా ప్రభావంతో స్టార్స్ అయిన సామాన్యులు ఎందరో ఉన్నారు. వారిలో భార్గవ్ ఒకరు. టిక్ టాక్, యూట్యూబ్ వంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ద్వారా భార్గవ్ చాలా ఫేమస్ అయ్యారు. తనదైన కామెడీ వీడియోస్తో ఫ్యాన్స్ ను సొంతం చేసుకున్నాడు.
బిజీగా గడుపుతున్న లైఫ్ లో చిన్న బ్రేక్ తీసుకుని ఫ్యామిలీ మరియు ఫ్రెండ్స్ తో ఎంజాయ్ చేయాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే ఆర్వీ వెకేషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ ని సంప్రదించండి. వీరి దగ్గర సరికొత్త ఆఫర్స్ మరియు స్పెషల్ ప్యాకేజెస్ ఉన్నాయి. మరిన్ని డీటెయిల్స్ కోసం సంప్రదించండి 7997979960 అలాగే 61.
ప్రముఖ యూట్యూబ్ ఛానల్ ఫన్ బకెట్ లో అనేక కామెడీ వీడియోస్ లో నటించాడు. దాంతో ఫన్ బకెట్ భార్గవ్ గా అతడు చాలా పాపులర్ అయ్యాడు. భార్గవ్ వలె సోషల్ మీడియా స్టార్స్ కావాలని ఆశపడే పలువురు అమ్మాయిలు కూడా భార్గవ్ కి పరిచయం అయ్యారు. వాళ్ళను కూడా పాపులర్ చేస్తాను అని భార్గవ్ ఆశ చూపేవాడని సమాచారం. ఇదే క్రమంలో విశాఖకి చెందిన ఒక మైనర్ బాలికతో భార్గవ్ కి పరిచయం ఏర్పడింది. తరచుగా భార్గవ్, సదరు మైనర్ బాలిక కలుస్తూ ఉండేవారు. భర్తకు దూరంగా ఉంటున్న తల్లి వద్ద బాలిక పెరుగుతోంది. ఆ 14 ఏళ్ల బాలికతో భార్గవ్ లైంగిక సంబంధం పెట్టుకున్నాడు. కొన్నాళ్లకు బాలిక గర్భం దాల్చింది. నలతగా ఉంటున్న బాలికను గమనించిన తల్లి వైద్య పరీక్షలు చేయించడంతో గర్భం దాల్చిన విషయం వెలుగులోకి తెచ్చింది. 2021 ఏప్రిల్లో ఫన్ బకెట్ భార్గవ్పై బాలిక తల్లి పెందుర్తి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసింది. దిశ, పోక్సో చట్టాలు నమోదు చేసిన పోలీసులు హైదరాబాద్లో భార్గవ్ని అదుపులోకి తీసుకున్నారు. కోర్టు రిమాండ్ విధించడంతో 2 నెలలకు పైగా జైల్లో ఉన్న భార్గవ్ బెయిల్పై విడుదలయ్యాడు. అనంతరం తాను నిరపరాధిని అంటూ సోషల్ మీడియాలో వీడియోలు, కామెంట్స్ పోస్ట్ చేశాడు. కేసు విచారణలో ఉండగా భార్గవ్ కామెంట్స్ చేయడంతో బెయిల్ రద్దు చేయాలని పిటిషన్ వేశారు. తాజాగా విశాఖ జిల్లా పోక్సో కోర్టు భార్గవ్ నేరం చేసినట్టుగా నమ్మింది. 20 ఏళ్ల కఠిన కారాగార శిక్షతో పాటు 4 లక్షలు బాలికకు నష్టపరిహారం చెల్లించాలని తీర్పు ఇచ్చింది. కోర్టు సంచలన తీర్పుతో భార్గవ్ కంగుతిన్నాడు. బాలికలపై అత్యాచారాలకు పాల్పడే వారికి ఈ కేసు గుణపాఠం అవుతుందని పలువురు భావిస్తున్నారు.